విభజన, మోరోవర్ అక్కడ ప్రజల సెంటిమెంట్.
యా,
ఇక్కడ రేవంత్ రెడ్డి ఒక పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేటప్పటికి స్వయంగా తెలుగుదేశం మూలాలు, బూత్ స్ట్రక్చర్ నుండి, ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ నుండి తెలిసిన వ్యక్తి అసలు మొన్న జరిగిన సాధారణ ఎలక్షన్ లో జిహెచ్ఎంసి పరిధిలో ఒక్క సీటు కూడా రాని కాంగ్రెస్ తను ఈ రోజు అనూహ్యంగా పుంజుకొని ఎంత ముందుకు వచ్చిందంటే క్యాండిడేట్ సెలక్షన్. నవీన్ యాదవ్ ని అనూహ్యంగా ముందుకు తీసుకొచ్చి తన క్యాండిడేట్ గా ప్రకటించినప్పుడు చాలా మంది కామెంట్ చేశారు. అయినా కూడా రేవంత్ రెడ్డి వెనక్కి తగ్గలా. బట్ ఈ రోజు ఏమైంది, ఎవరైతే గోపీనాథ్ ఉన్నాడో ఆయన తెలుగుదేశం పునాదుల మీద గెలిచి బీఆర్ఎస్ లోకి వెళ్ళి తర్వాత మారిన పరిస్థితుల్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు తెలంగాణలో అధికారంలో ఉండేటప్పుడు మాగ గోపీనాథ్ గారు 2 సార్లు కాన్సిక్యూటివ్ గా గెలిచారు. అదే ఒకసారి రేవంత్ రెడ్డి హయాం వచ్చేటప్పటికి ఆ వ్యూహాలన్నీ చాలా చక్కగా అమలుపరుచుకున్నాడు. ఏంటి, తనకున్న తెలుగుదేశం మూలాలన్నీ లాగేశాడు, తనకున్న.
సరే, కాంగ్రెస్ పార్టీ ఊహించినట్టు వస్తుందా లేకపోతే ఊహించిన దానికంటే అదనమైన ఆధిక్యతతో వస్తుందా? ఇప్పుడే మనకు బ్రేకింగ్ వస్తుంది. 6 రౌండ్లు కౌంటింగ్ పూర్తయింది. 6 రౌండ్లు పూర్తయ్యేసరికి 19,000, 7వ రౌండ్ కూడా అయిపోయింది. ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్. 7వ రౌండ్ అయిపోయేసరికి 19,000కు పైగా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో ఉంది. సో ఇంకా 3 రౌండ్లు ఉన్నాయి కాబట్టి ఇది దాదాపు 25,000 నుంచి 30,000 వరకు టచ్ చేసే అవకాశం ఉంది. సో ఇది కాంగ్రెస్ పార్టీ ఏమో రేవంత్ రెడ్డి గారు ఊహించారేమో, బట్ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే అరౌండ్ 10,000 లీడ్లో ఉంటుంది అనేది వాళ్ళ వేసుకున్న అంచనాలు.
లేదు, 20,000 తక్కువ చెప్పలే ఎప్పుడు.
బెట్టింగ్లు మాత్రం 20,000 అని జరిగాయండి.
మీ నిన్న మన డిబేటే కదా, 20,000 లైవ్లోనే చెప్పాను నేను, 20,000 పైగా గెలుస్తామని.
బెట్టింగ్స్ మనం అనుకున్నాం కదా, అవును అవును అవును, బెట్టింగ్స్ 20,000, 30,000 కూడా బెట్టింగ్స్ జరిగాయి.
జరిగింది.
సరే, వాళ్ళకుండే ఇది వల్ల సరే అవన్నీ సెకండరీ అయితే ఈ గెలుపుతోటి రేవంత్ రెడ్డి అప్రోచ్లో ఎలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉంది ప్రసాద్ గారు?
అంటే రేవంత్ రెడ్డి గారి అప్రోచ్లో మార్పులు సహజంగా వస్తాయి. ఒకటి ఇందాక మహేష్ చెప్పినట్టు బాధ్యత పెరగాల, బాధ్యత పెరిగి ప్రజల కోసం ఇంకా మంచి పనులు చేసేటువంటి దిశ వైపు పోవాలి ఒకటి. రెండోది, వాళ్ళు ఏదైతే బీసీ నినాదం తీసుకున్నారో ఆ బీసీ నినాదాన్ని వాస్తవంగా పార్టీలోను లేకపోతే రేపు వచ్చే పదవుల్లోనూ కూడా ఆయన చూపించాలి, చిత్తశుద్ధితో చూపించి ఇంప్లిమెంటేషన్ చేయాలి.
ఇంప్లిమెంట్ చేయాలి, చూపించాలి.
చేస్తే అది కొంత అరే అని చెప్పింది చేసిండు అనేది ఉంటుంది. ఒకటి రేవంత్ రెడ్డి గారి దూకుడు స్వభావం కొంత తగ్గింది, ఇంకా ఈ బాధ్యత పెరిగింది కాబట్టి ఇంకా కొంచెం తగ్గి మంచిదని అంటారు.
తగ్గితే మంచిది అంటారా?
ఎందుకంటే ఆ స్పేస్ను ఇతరులు భర్తీ చేయాలి. వాస్తవంగా సీఎం ఆయన్నే, నేను చెప్పేది అది, సీఎం ఆయన్నే, ప్రచారకర్త ఆయన్నే, మాట్లాడేదాన్నే.
ఎవరు లేరు చేసేవాళ్ళు.
దానివల్ల ఏమైందంటే మల్టిపుల్ ఈయనకు కొంత దూకుడు అధికంగా ఉంది, ఎక్కువ మాట్లాడుతున్నారు అనేటువంటి కొంత ప్రభావం పడే అవకాశాలు ఉంటాయి ఒకటి. రెండోది ఏంటంటే జూబ్లీహిల్స్లో గెలుపు వల్ల సీఎం రేవంత్ రెడ్డి గారు మరింత బలపడే అవకాశాలు ఏం లేవు. ఎందుకంటే అది ఒక సీటు, దీన్ని ఓడిపోయినా ఆయన ముఖ్యమంత్రి పదవి పోయేది లేదు, గెలిచినా అదనంగా ఆయనకు పెద్ద పార్టీలో ఏమన్నా కొంత ఆల్రెడీ ఉన్నది ఆయనకి ఇన్ఫ్లుయెన్స్, ఆయన కింద కూడా ఆయన
నో, అంటే నేను ఇక్కడ కొంచెం డిఫరెన్స్. మనం ఇప్పుడు జరుగుతున్న ప్రచారం ఏంటి, గడిచిన ఒక 5-6 మాసాలుగా రేవంత్ రెడ్డి పార్టీలో వీక్ అవుతున్నాడని, ఫోర్సెస్ వేరే ఫోర్సెస్ ఆయనకు రైవల్ ఫోర్సెస్ కొంచెం తోకజాడిస్తున్నాయనో లేకపోతే ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయనో, ఒక దశలో అయితే రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ అపాయింట్మెంటే ఇస్తలేడని ప్రచారం కూడా చేశారు కదా. అది నిజము అని నేను అనను, కానీ కొంత స్ట్రగుల్ అయిన మాట వాస్తవమే. ఆయన వీళ్ళ మూలాన సహచర మంత్రులు కొంతమంది కావచ్చు, లేదా పార్టీలో ఇతర నేతలు కొంతమంది చేస్తున్న కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ కావచ్చు, కొంత స్ట్రగుల్ అయిన మాట వాస్తవమే. ఇప్పుడు ప్రూవ్ చేసుకోగలిగాడు జూబ్లీ హిల్స్ దీంతో. అది ఒంటరి పోరాటమే కదా. అఫ్కోర్స్ శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇట్లా ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, కానీ వన్ మ్యాన్ ఆర్మీ షో.
నేను అందుకనే మీకు ముందే చెప్పినానండి, మనం మీరు అడిగినప్పుడే చెప్పినా ఇది ఒక రెండు పార్టీల మధ్య పోరాటం కాదు, ఇది రెండు గుంపుల మధ్య, రెండు వ్యక్తుల మధ్య జరిగినటువంటి పోరాటం అని నేను అటు రేవంత్ రెడ్డి గారు, ఇటు కేటీఆర్ గారు కావచ్చు, లేకపోతే నవీన్ యాదవ్ గ్రూపు.
నేను అంటున్నది కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి యొక్క స్టెబిలైజేషన్ గురించి, లేకపోతే.